Andhra Pradesh PCC అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీ కాంగ్రెస్లోకి వైఎస్ షర్మిల వస్తే మోస్ట్ welcome అని చెప్పారు. అయితే షర్మిల తమ పార్టీలోకి వస్తున్నారన్న సమాచారం తనకు తెలియదన్నారు. కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేస్తామన్నారు గిడుగు రుద్రరాజు.
అందరూ కలిపి సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలనుకునేటప్పుడు షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పనిచేస్తానంటే మోస్ట్ welcome. నేను గతంలో కూడా చెప్పాను. సో డెఫినెట్గా it's not an issue, it is up to the high command to take a decision on that. అంతకుముందు కూడా చెప్పాము, వారు వచ్చి పనిచేస్తానంటే మోస్ట్ welcome. Rajasekhara Reddy గారు తనగా రాజకీయాల్లో మాకు చాలా దగ్గరగా ఉన్నటువంటి కుటుంబంగా వారు వచ్చి పనిచేస్తానంటే తప్పనిసరిగా పార్టీ ఏ అసైన్మెంట్ ఇస్తారు. నేషనల్ పార్టీగా కాంగ్రెస్ అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడవలసి ఉంటుంది. So definitely we welcome her. ఆవిడ వచ్చి ఆంధ్రప్రదేశ్లో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తారంటే మోస్ట్ welcome. ఇప్పటివరకైతే నాకున్నటువంటి సమాచారం మేరకు మరి అటువంటిదైతే ఏమీ లేదు. బట్ పార్టీ high command A decision తీసుకుంటే దానికి నిబద్ధత కలిగినటువంటి పార్టీ కార్యకర్తగా కట్టుబడి ఉంటాను. ఎందుకంటే party interest is more important than the individual interest.